హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ శనగపిండిలో పాలకూర క్యారెట్ వేసి చేసిన రోటీ ఎలా తయారు చేయాలో చూస్తున్నాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: శనగపిండి కప్పు, బియ్యం పిండి అరకప్పు, అలాగే గోధుమ పిండి పావు కప్పు, క్యారెట్ తురుము అరకప్పు, కొత్తిమీర 2 స్పూన్లు, అలాగే ఉల్లి తరుగు అరకప్పు, తగినంత అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే పాలకూర తురుము 1 కప్పు. ఇవన్నీ తీసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వీటన్నింటినీ కలిపి చేసుకోవడం చాలా ఈజీ. ఒకసారి కనుక పాలకూర తురుము, క్యారెట్ తురుము రెడీగా ఉంచుకుంటే, ఉల్లిపాయ తురుము మనం అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇలా తీసి పాలకూరని ఇలా ముక్కలుగా కోసి ఉంచుకున్నాను. అలాగే ఉల్లిపాయ తరుగు తరిగి ఉంచుకున్నాను. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ముక్కలను కూడా అలా పెట్టుకున్నాను. ఇది గోధుమ పిండి. ఇలా క్యారెట్ కూడా తురిమి ఉంచుకోవాలి సన్నగా. అలాగే సరిపడా కొత్తిమీరని, ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అన్నీ సిద్ధంగా చేసుకోవాలి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్నాక వీటితో చేసిన రోటీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్ తినచ్చు, అలాగే నైట్ డిన్నర్ కింద కూడా మనం రోటీ చేసుకోవచ్చు. ఒకవేళ బాగా క్రిస్పీగా కావాలనుకుంటే గోధుమ పిండిని స్కిప్ చేయొచ్చు. అప్పుడు బియ్యం పిండి, శనగపిండితో చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా మిక్స్ చేసుకుందాం చూద్దాం. ముందుగా ఓ బౌల్లో శనగపిండి యాడ్ చేశాను. అలాగే ఇది గోధుమ పిండిని యాడ్ చేశాను. అలాగే బియ్యం పిండిని కూడా వేసుకున్నాను. వేసి అన్నీ కూడా చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మన రుచికి తగ్గట్టు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పాలకూర కొంచెంలో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు తగ్గించుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ కలిపాక సరిగ్గా మిక్స్ చేసుకున్న కలవు. అందుకే మూడు పిండిల్ని ముందు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా క్యారెట్ని అలాగే కొత్తిమీరని వేసాను. ఇది కూడా కలిపాను ఫ్రెండ్స్. తర్వాత ఉల్లిపాయ, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకున్నాను. పాలకూర తురుమును కూడా వేసుకోండి.
తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసే రోటీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసి కలుపుకుందాం. అన్నీ కలిపి కలుపుకున్నాక కలర్ కోసం కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి.
వెనకాల గోడ పక్కన పెట్టండి.
ఇప్పుడు బాగా కలుపుకోండి. కలిపాక తగినంత నీటితో ముద్దగా కలుపుకోవాలి. తగినంత నీరు పోస్తూ ముద్దగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తగినంత నీరు వేసి ముద్దగా కలుపుకున్నాక వీటిని ఉండలుగా చేసుకోవాలి.
ఆపి చెప్తాను.
స్మాల్ బాల్స్ కింద చేసుకోవాలి. అలాగే పీటకి, అప్పడాల పీటకి కొంచెం, చపాతీ పీటకి కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. అలాగే మన చేతికి కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా ఒత్తుకోవాలి. చిన్న చిన్న రొట్టెల కింద ఒత్తుకుని చేతితో తీస్తే విరిగిపోతాయి కనుక అట్లకాడతో తీసి పెనం మీద వేసుకోవాలి. ఇలా పెనం మీద వేసుకున్నాక చుట్టూ తగినంత ఆయిల్ వేయాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టాలి. మీడియంలో పెట్టి కాసేపు ఇలా కాలనివ్వాలి. కాలనిచ్చాక తిరగవేయాలి. అలాగే ఈ లోపల ఇంకో రోటీని కూడా ఇలాగే చేసుకున్నాను చేతితోని. చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద కాగడం వల్ల, వేగడం వల్ల చాలా బాగా వేగుతాయి క్రిస్పీగాని. మరీ సిమ్లో పెట్టినా వేగవు, అలాగే మరీ హైలో పెట్టినా వేగంగా పైన మాడిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక్కోటి కాస్త వేగనివ్వాలి. ఒక 5 నిమిషాలు పడుతుంది, కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకోటి కూడా యాడ్ చేస్తున్నాను. ఈ రోటీలు పెద్ద సైజులో అయితే కనుక అవి కుదరవు, ఒత్తడానికి కుదరవు. అందువల్ల చిన్న చిన్నవే చేసుకొని ఒత్తుకోవాలి. ఇదిగో ఇలా బ్రౌన్గా అయ్యే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటి తీసి వేయించుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడం, చాలా రుచిగా ఉంటాయి. మన దగ్గర ఏదైనా చట్నీ ఉంటే తినవచ్చు, లేదా ఉత్తినే కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. పిల్లలు సాధారణంగా క్యారెట్, ఆకుకూరలు అవి తినరు కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు వీటిలో కలిపి మనం రోటీలు చేసి ఇవ్వచ్చు. కలర్ఫుల్గా కూడా ఉంటుంది క్యారెట్ వేయడం వల్ల. అలాగే మనకు నచ్చిన ఆకుకూరను కూడా ఇలా కలపవచ్చు, ఈ రోటీల్లో కలిపి మనం చేయొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించాలి.
చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే చాలా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కోటి ఇలా తీసి పెట్టుకోవాలి. క్రిస్పీగా వేయిస్తేనే కరకరలాడుతూ కాసేపు మెత్తబడకుండా ఉంటాయి, లేదంటే పచ్చి పచ్చిగా ఉండి మెత్తబడిపోతాయి. ఇదిగో ఇలా మళ్ళీ ఇంకో 4 వేసాను. ఇవి కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించి తీసుకున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియో చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్న రోటీలు చేసుకోవాలి, అలాగైతే విరిగిపోవు. పెద్ద పెద్దవైతే మనం పెనం మించి విరిగిపోతాయి. అలాగే రోటీ పీట మించి మనం ఒత్తుకుని తీయడానికి కూడా కష్టం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. రెగ్యులర్గా నా వీడియోస్ అన్నీ పెడుతూనే ఉంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching my videos friends. Please encourage చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చేయండి. ఇదిగో చూసారా, ఇలా తుంచుకుని తింటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా చేసుకోవాలి. Thank you for watching my videos friends.